హలో అండి అందరికీ, welcome to Niveda vlogs. ఈరోజు మేము క్యాబేజీ సర్వపిండి చేయబోతున్నాము, నేను మా అత్తయ్య. అది ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి, చేసి చూపిస్తాము. అత్తయ్య, ఈరోజు మనం సర్వపిండి చేద్దాం అనుకున్నాం కదా, దానికి సంబంధించిన పదార్థాలు ఏంటో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సర్వపిండికి ఈరోజు సర్వపిండి అంటే మస్తు రకాలు ఉంటుంది. సర్వపిండి అంటే క్యాబేజీ సర్వపిండి. ఈరోజు పుట్టి నార్మల్గా కూడా సర్వపిండి చేసుకుంటారు, సోరకాయ సర్వపిండి చేసుకుంటారు. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే ఈ క్యాబేజీ సర్వపిండి చేసుకుంటున్నాం.
ఓకే.
క్యాబేజీ సర్వపిండికి కావాల్సినది ఏంటంటే బియ్యం పిండి, క్యాబేజీ, కరివేపాకు, కొత్తిమీర, పల్లీలు, కారం, నువ్వులు, శనగపప్పు నానబెట్టుకోవాలి, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఉప్పు, జీలకర్ర, ధనియాలు, పసుపు.
ఇది ఎంతసేపు నానబెట్టారు?
కొంచెం సేపు ఒక 15 నిమిషాలు అట్లా నానబెట్టుకోవాలి.
క్రిస్పీనెస్ కోసమా? ఓకే.
అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఇగో ఇవి మూడు కలిపి గ్రైండ్ చేయాలి. ఇగో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు మంచిగా పిడికడన్ని వేసుకోవాలి. ఇగో ఎల్లిపాయలు ఒక గడ్డ, ఒక పాయ ఒలుసుకోవాలి, మంచిగా గడ్డలు ఒలుసుకోవాలి. ఇగో ఇన్ని ఉండాలి. జీలకర్ర, ధనియాలు ఇవి మూడు వేసి గ్రైండ్ చేయాలి.
ధనియాలు.
మెత్తగా గ్రైండ్ చేసుకురాపో. ఒక్క ముక్కలు చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు బేషన్ తీసుకొచ్చినాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, అన్నీ రెడీ ఉన్నాయి. ఇప్పుడు అన్నీ మనకు వాళ్ళకి కావాల్సిన పదార్థాలు అన్నీ రెడీ ఉన్నాయి. ఇప్పుడు మనం బేషన్ తెచ్చుకున్నాం కదా, బేషన్లో క్యాబేజ్ వేయి.
మొత్తం ఏమంటారా?
వెయ్యి. ఒక కప్పు బియ్యం పిండి పోయి ఇట్లా పోయి చుట్టుగా పోయి మంచిగా. సరిపోకపోతే మళ్ళీ పోసుకోవచ్చు. ఇప్పుడు కప్పు పోసినాం కదా, కలిపినాక మనకు అన్నీ వేసినాక కలిపినాక తెలుస్తుంది.
ఇప్పుడు ఈ కప్పు సరిపోతుంది.
శనగపప్పు వేయి, నీళ్ళు రాకు. శనగపప్పు మంచిగా వేసి ఇంకా పల్లీలే,
ఇవి కూడా
పల్లీలే అన్నీ వేసేసి, పల్లీలు వేసినాక ఇక ఉల్లిపాయలు ఇట్లా అనాలి, ఇట్లా ఇట్లా అనాలి.
ఓకే, స్మాష్ చేసి
వేయాలి.
ఓకే. ఇవన్నీ నేనంట ఇవన్నీ మీరు తగినన్ని యాడ్ చేస్తున్నారు.
తగినన్ని వేయాలి.
ఓకే
మనకు పిండి ఎంత ఉంటుంది, ఇది క్యాబేజ్ ఎంత ఉంటుంది, దానికి తగ్గట్టు మనం పిసుకుతుంటే తెలుస్తుంటుంది అనమాట.
ఓకే.
దానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇగో నేను అందాజకి వేస్తున్నా, నాకు తెలుస్తుంది కాబట్టి. కారం, ఇగో కారం వేసుకోవాలి.
ఇగో ఉప్పు వేసుకోవాలి. ఇగో పసుపు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఇగో సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు.
సన్నగా తరగాలి ఇది, ఎందుకంటే మళ్ళీ ఊడిపోతుంటుంది, అందులో వేస్తే ఊడిపోతుంటుంది. సన్న ఇదంతా ఇప్పుడు ఇట్లా ఇట్లా కలుపు మంచిగా అంతా ఉల్టా కిందిది మీదికి కిందికి మీదికి వేసేసి. అందులో వాటర్ లెవెల్ ఉంటుంది కదా, ఇందులో వాటర్ ఉంటుంది. అందులో క్యాబేజీలో కడిగి పెట్టినాం కదా మనం, అందులో వాటర్ ఉంటుంది. మంచిగా కిందికి మీదికి మంచిగా ఇట్లా మంచిగా కలుపు అడుగు.
ఇది తీయాలి కదా.
ఇగో ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర, ధనియాలది మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా కలుపు. మళ్ళీ ఇప్పటి లెక్క కిందికి మీదికి వేసి అన్నీ కలుపు. కలుపు మంచిగా ఇప్పటి లెక్క కిందికి మీదికి అన్నీ కలుపు. ఇది ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదా, వేడి వాటర్ మసలే నీళ్ళు పోసుకోవాలి.
అబ్బో.
మసలే నీళ్ళు పోసుకోవాలి. ఇగో పొగలు వస్తున్నాయా, బాగా మసలాలి. ఇవి మసలే నీళ్ళు ఇలా పోసుకొని కొంచెం కొంచెం పోసుకుంటే కలపాలి. కలుపుకొని కొన్ని కొన్ని పోసుకుంటే కలపాలి, ఒకటేసారి పోయొద్దు.
అబ్బో, మీకు హ్యాండ్ కాలుతలేదా?
కాలుతుంది కాలుతుంది.
ఇది గట్టి కలుపుకోవాలా, లూజ్ లూజ్ కలుపుకోవాలా అత్తయ్య ఈ పిండి?
ఇది రొట్టె పిండి లెక్క కలుపుకోవాలి గట్టిగా.
గట్టిగా.
మనము మళ్ళీ పేనం దానికి పెడతాం కదా, అట్లా ఇట్లంతా కలగలిసేటట్టు కలపాలి. ఇగో ఇట్లా గట్టిగా కలపాలి, కలిపితేనే లేవు. అందుకే నేను తీసుకున్నా మళ్ళా. ఇవి కలగలిపితే మంచిగా కలిపితేనే మంచిగా వస్తుంది.
మరి నాకు అలవాటు ఉంటే కలుపుతాం, మీకంటే అలవాటు ఉండదు.
అలవాటు చేసుకో ఇక, ఇప్పటి నుంచి అన్నీ నేర్చుకో.
అందుకే నేర్చుకుంటున్నా కదా. అందుకే నేను నేర్చుకుంటున్నా, మా ఆడియన్స్కి కూడా నేర్పుతున్నా.
ఇంటికి పెద్ద కోడలివి, అన్నీ నేర్చుకోవాలి. నీ వెనకకున్న వాళ్ళకి కూడా అన్నీ చెప్పాలి. ఉల్లిగడ్డ లెక్క కనిపిస్తలేదు నీకు? క్యాబేజ్ లెక్క కనిపిస్తుందా?
లేదు లేదు, ఉల్లిగడ్డ అనుకున్నాను.
ఇంట్లో ఇంకా ఉల్లాకు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు, ఇంకా మస్తు వేసుకోవచ్చు. పెట్టుకొని కడాయి తీసుకు, ప్యాన్ తీసుకురా. ప్యాన్ రెండు ఉంటాయి, ఒకటి రెండు పట్టుకురా. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇగో ఇందులో ఆయిల్ కొంచెము, ఇగో ఇందులో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని
అత్తయ్య, సర్వపిండి అన్నారు కదా, సర్వలో చేయకుండా ఈ ప్యాన్లో వేస్తున్నారు.
ఇక సర్వలు చేయాలంటే కట్టెల పొయ్యి మీద చేస్తే సర్వల పిండి చేయొచ్చు. ఈ గ్యాస్ పొయ్యి మీద అయితేనేమో మంచిగా ఉండదు. సర్వలు ఇదివరకు లెక్క సర్వలు వెనకట్టుకుంటుండే సర్వలు కుండలో కూడా చేసుకుంటారు, కుండ కూడా ఇట్లా ఒత్తుతారు మంచిగా. కానీ ఇక ఇప్పుడు మనకు ఇప్పుడు అందరు చేసుకోవచ్చు. ఈ ఇట్లా కొంచెం తీసుకొని ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని ఇట్లా పట్టుకో, ఇగో ఇట్లా తీసుకున్నామా, ఇగో ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని ఇట్లా పట్టుకొని రంధ్రాలు పెట్టుకోవాలి. ఇట్లా
దేనికత్తయ్య?
ఆయిల్ వేయాలి ఇలా, మంచిగా ఉడుకుతుంది. ఇగో ఇక ఇప్పుడు రెడీ అయిందా? దీన్ని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి మూత పెట్టి రాపో. పొయ్యి మీద పెట్టి మూత పెట్టి రాపో.
ఓకే
అప్పటి వరకు నేను ఇది రెడీ చేస్తా.
Okay okay. ఇలా రెండు మూతలు పెట్టుకొని ఒక 10-15 మినిట్స్ వీటిని బాగా వేగించుకోవాలి. దీన్ని ఇలా ఒకసారి తిప్పి వేసుకోవాలి. తిప్పాక సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ అయిన తర్వాత దించుకోవాలి.
రెడీ అయింది సర్వపిండి రెడీ అయింది. చూసినావా ఎట్లుంది?
ఇదంతా అచ్చం ఏదో పిజ్జా లెక్కనే కనిపిస్తుంది అత్తయ్య.
పిజ్జా లాగానే ఉందా? ఇది తెలంగాణ పిజ్జా అనుకో. ఎట్లుంది?
మీ సర్వలో చేస్తే సర్వపిండి లాగా కనిపించేది, కానీ ఇందులో ప్యాన్లో చేసేసరికి ఇది పిజ్జా లెక్కనే కనిపిస్తుంది.
సర్వపిండి సర్వ లేక ఇప్పుడు చేసుకుంటారు. ఇట్లా చేసుకోవాలి ఇప్పుడు. ఇక సర్వలతో అంటే అదంతా పెద్ద పని అని కొంతమంది చేసుకోరు.
ఇది అచ్చం పిజ్జా లెక్కనే కనిపిస్తుంది అత్తయ్య.
పిజ్జానే అనుకోరా, తెలంగాణ పిజ్జా అనుకో. మంచిగా ఈ కాలం పిల్లలకు అసలు ఈ సర్వపిండి అంటే తెలియనే తెలియదు. ఈ తెలంగాణ పిజ్జా అని చెప్పి తినిపించచ్చు ఈ కాలం పిల్లలకు.
స్మెల్ అయితే అదిరిపోయింది.
టేస్ట్ చేయి ఫస్ట్, టేస్ట్ ఎట్లున్నదో చూడు. ఉల్లిగడ్డ అంచు పెట్టుకొని తినాలి, ఇంకా బాగుంటుంది.
ఓకే,
తిని చూడు.
బాగుంది అత్తయ్య,
ఉల్లిగడ్డ లేకుండా తిని చూడు. ఆ టేస్ట్ చూడు, ఈ టేస్ట్ చూడు.
బాగుంది అత్తయ్య.
దీని మీద పెరుగు నెయ్యి వేసుకొని తింటారు.
పెరుగు కూడా వేసుకుంటారా?
ఎప్పుడైనా సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవి స్నాక్ లెక్క పెట్టొచ్చు. మంది వాళ్ళకు సర్వపిండి అంటే తెలియనే తెలియదు. బాగుందా?
బాగుంది అత్తయ్య.
అదే పిజ్జా లెక్క అన్నావు కదా, ఇది తెలంగాణ పిజ్జా అనుకొని పిల్లలకు తినిపించవచ్చు మంచిగా. అందరు చేసి చిన్నపిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి తినిపించవచ్చు మంచిగా.
పిజ్జా లెక్క తినిపి అంటావు.
మరి వాళ్ళకి సర్వపిండి అంటే తెలియదు కదా. గట్లా
బాగుంది ఇదేదో ఐడియా.
టేస్ట్ అయితే బాగుంది అత్తయ్య. ఈ పల్లీలు, క్యాబేజీ, ఈ శనగపప్పు నానేసేసారు కదా, అది క్రిస్పీ క్రిస్పీగా తగులుతున్నది.
ఏర్పడుతున్నాయా నీకు?
తెలుస్తున్నది, తింటుంటే నోటికి తగులుతున్నది అన్ని.
తగులుతున్నాయా?
టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. ఇది ఉంటుందా అత్తయ్య? అంటే ఒక్క రోజులో 2 రోజులు
ఉంటుంది, 2 రోజులు 3 రోజులు ఉంటుంది.
నిల్వ ఉంటుందా?
ఇట్లా మంచి కడక్ కాల్చుకోవాలి. మెత్తగా కాల్చుకుంటే ఉండదు, వాసన వస్తుంది. కానీ కడక్ కాల్చుకుంటే మంచిగా ఉంటుంది, మంచిగా టైంపాస్ అవుతుంది.
అట్లనే మంచిగా ఉన్నది.
మంచి టైంపాస్ అవుతుంది. సాయంత్రం పూట 4-3 గంటలకు అట్లా తిన్నాక టైంపాస్ సాయంత్రం పూట చేసుకొని మంచిగా తింటుంటే, అప్పుడు మేము మంచిగా చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెడుతుండే, మేము తింటుంటిమి. మా అమ్మ చేస్తుండే, మా అమ్మమ్మ చేస్తుండే, మేము తింటుంటే. సాయంత్రం కాగానే ఏదైనా కావాలనగానే మా అమ్మమ్మ ఉంటే మా అమ్మమ్మ చేసి పెడుతుండే మాకు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Keep supporting. Thank you.